అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీను నాయక్, గుంటూరు జిల్లా ఎస్టీసీఎల్ అధ్యక్షుడిని. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా ఎలక్షన్ దగ్గర పడ్డాక కూడా ఆయన మాటలు మోసపూరితంగా ఉన్నాయంటానికి నిదర్శనం ఒక వాలంటీర్ వ్యవస్థ. ఆ వాలంటీర్ వ్యవస్థని ఎలక్షన్ కమిషనర్ ఆపితే చంద్రబాబు నాయుడు గారే ఆపేశారు. ఆయన కారణంగా వృద్ధులు చనిపోయారు, పెన్షన్ రాదేమో అని భయంతో అని చెప్పి దాన్ని కూడా రాజకీయం చేసుకునేంత పరిస్థితి ఒక జగన్మోహన్ రెడ్డి దగ్గరే ఉంది తప్ప గతంలో రాజకీయ నాయకులు ఎవరు చేయలే ఆ విధంగా. కారణం ఏందయ్యా అంటే గతంలో కూడా పెన్షన్లు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు 200 నుంచి 2000 రూపాయలు ఇచ్చినప్పుడు కూడా ఎలక్షన్ జరిగింది. ఇదే జగన్మోహన్ రెడ్డి కాంపిటీషన్ ఉన్నాడు. కానీ ఆ రోజు తెలియదు జగన్మోహన్ రెడ్డికి పెన్షన్ల ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు ఆపుతారని. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ మోసపూరితమైన మాటలు చెప్పడానికి, మోసపూరితంగా ఓటర్లను మభ్యపెట్టడానికి తప్ప ఈ వాలంటీర్ వ్యవస్థను ఏ విధంగా వాడుకొని ఇప్పటికి కూడా గ్రౌండ్లో వాలంటీర్లు కొంతమంది పనిచేస్తూనే ఉన్నారు. మీకు పథకాలు రావు, మీకు డబ్బులు రానివ్వరు, ఈరోజు ఈ నెల ఫస్ట్ తారీఖు రావాల్సిన పెన్షన్ కూడా రాలేదు. కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మీకు రానికుండా చేస్తున్నాడని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి ఉత్తర్వుల ప్రకారం వీళ్ళు పనిచేస్తున్నారు. గతంలో ఇప్పుడు మున్సిపాలిటీ సిబ్బంది పెన్షన్ ఇచ్చారు, దాదాపు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి తీసుకుని ఇచ్చారు పెన్షన్లు, వృద్ధులకు ఇళ్ళకెళ్ళి ఇచ్చారు. ఇదే సచివాలయ సిబ్బంది ఒక్కొక్క సచివాలయానికి 10 నుంచి 12 మంది 15 మంది ఉన్నారు. ఎందుకు ఇవ్వకూడదు? వాళ్ళు వెళ్ళి వృద్ధులు రాలేని వాళ్ళు మంచంలో ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చు. కానీ వీళ్ళు జనాన్ని మోసం చేయడం కోసం, జనాన్ని మభ్యపెట్టడం కోసం ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పిన డ్రామాలు పడిపోయి ఈ పెన్షన్లు మొత్తం మూకుమ్మడిగా ఒకసాటే పెట్టి జనానికి ఇట్లా చూపించాలి, ఈ చంద్రబాబు నాయుడు గారి వల్ల పెన్షన్లు రానికుండా చేశారని చెప్పి. గతంలో లాస్ట్ మంత్ 6వ తారీఖు ఇచ్చారు పెన్షన్ జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఆ రోజు గుర్తులేదు జగన్మోహన్ రెడ్డి గారికి. అంటే ఈ నెలలో ఇప్పుడు ఆయన దగ్గర డబ్బులు లేవు కాబట్టి ఇవ్వలేదు 3వ తారీఖు దాకా. దాన్ని బాబు గారి మీద మలిచేశారు. అతను డబ్బులు ఇస్తే వద్దన్నారా? ఎలక్షన్ కమిషనర్ వద్దన్నాడా? ఎలక్షన్ కమిషనర్ కండిషన్ పెట్టాడు ఒక వాలంటీర్ ఇవ్వద్దని, కానీ అసలు పెన్షన్ ఇవ్వద్దని చెప్పలేదు కదా. ఇతని దగ్గర డబ్బులు ఇవ్వడానికి లేక చంద్రబాబు నాయుడు గారి మీద, లేదంటే పార్టీ కార్యకర్తల మీద, వాళ్ళ మీద వీళ్ళ మీద ఒక మభ్యబుచ్చి అభ్యర్థుల్ని మోసం చేసే విధంగా వాళ్ళకి ఎట్టాకు ఓటమి భయం పట్టుకుంది. వాళ్ళకు ఓట్లు వేసే కార్యకర్త లేడు, వాళ్ళంటే తిరిగే కార్యకర్త లేడు, ఓట్లు వేసే పబ్లిక్ లేరు. ఎక్కడికి వెళ్ళినా కూడా గుడ్లతో కొడుతున్నారు, చెప్పులు వేస్తున్నారు. మీకు మీ మీడియా వాళ్ళు సాక్ష్యం దానికి. ఎందుకంటే ప్రతి ఒక్క ఛానల్లో ఒకసారి చూపిస్తే సాక్షి ఛానల్లో 5 సార్లు చూపించాడు చెప్పేయటాన్ని. అది కాబట్టి మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినా కూడా ఆశ్చర్యపడవసరలా, ఆ విధంగా ఉంది వాళ్ళ పరిస్థితి. దాన్ని బేస్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లడం కోసం ఒకే ఒక్క నిదర్శనం ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ ఆపారు, ఆ వ్యవస్థ వల్ల వృద్ధులు చనిపోయారు, దాని పెన్షన్ రాదని భయం అని వాళ్ళకు కూడా తెలుసు. పెన్షన్దారులకి, పెన్షన్దారులే చెబుతున్నారు ఇవాళ మీరు చూసారో లేదో, ఏమని గతంలో మాకు 1వ తారీఖు రావాల్సిన పెన్షన్ 5వ తారీఖు 6వ తారీఖు దాకా ఇచ్చారు. ఎక్కడికి పోతారు? 1వ తారీఖు 3వ తారీఖులోపు ఇస్తారు కదా. పెన్షన్ రాకుండా అయితే పెన్షన్ ఆపమని ఎవరు చెప్పలేదు, ఎలక్షన్ కమిషనర్ చెప్పలేదు, చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు. వాలంటీర్ వ్యవస్థ గతంలో లేదండి, ఇప్పుడు కొత్తగా వచ్చింది. సరే, బాబు గారు కూడా ఆ వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేస్తా అన్నారు, కానీ వాలంటీర్ వ్యవస్థ తీసేస్తామని చెప్పలేదు. ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఎలక్షన్ కమిషనర్ ఆపారు దాన్ని. ఎందుకంటే వాలంటీర్లు కొన్ని ప్రచారాలు చేస్తున్నారు. దాన్ని ఏం ప్రచారం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే మీకు ఈ పథకాలన్నీ వస్తాయి, జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే ఈ డబ్బులన్నీ వస్తాయి, లేకపోతే మీ ఇంటికి రావు, మీరు ఓట్లు వేయాలి అని బెదిరింపులు చేస్తున్నారు. వాళ్ళని భయపెడుతున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు వాట్సాప్ కాల్స్, వీడియో కాల్స్ మీరు చూస్తున్నారు, మీడియాలో వస్తూ ఉన్నాయి. కాబట్టి వాళ్ళని ఎలక్షన్ కమిషన్ ఆపమన్నారు. వాలంటీర్ వ్యవస్థ ఎక్కడి నుంచి వచ్చిందండి? మనం పెట్టుకున్నదే కదా. అంతకుముందు జన్మభూమి వ్యవస్థ ఉంది మాది, మరి వాళ్ళు మేము కూడా ఇచ్చాం కాబట్టి డబ్బులు, మా అందరు పనిచేసాంగా. అట్లాగే సొంతంగా పనిచేస్తారు. మున్సిపాలిటీ వ్యవస్థ ఉంది, ప్లస్ సచివాలయంలో ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళు ఒక్కొక్క సచివాలయానికి 10 మంది 15 మంది ఉన్నారు. వాళ్ళు ఇవ్వచ్చు. లాస్ట్ గతంలో కూడా వాళ్ళే ఇచ్చారు. ఈ మధ్యనే జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ పెట్టి మా కార్యకర్తలు, వాలంటీర్లు ఎవరంటే వైసీపీ కార్యకర్తలు, వైసీపీ ప్రజల్ని మోటివేట్ చేయించి ఓట్లు వేయించే కార్యకర్తలుగా మలుచుకున్నాడు. వాలంటీర్ వ్యవస్థ ఇప్పుడు వాళ్ళు వచ్చి చెప్పి వాళ్ళ చేతిలో డబ్బులు ఎవరుగా జగన్మోహన్ రెడ్డి ఇవ్వాలి, వీళ్ళు డ్రా చేయాలి, ఇవ్వాలి. వాలంటీర్ ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు? ఏ వాలంటీర్ సొంతంగా డబ్బులు అయితే ఇవ్వడు. ఇప్పుడు ప్రతి ఒక్కరు చూస్తున్నాం మనం, మీడియా ద్వారాగా చూస్తున్నాము. ఇప్పుడు హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు చెప్తే, చంద్రబాబు నాయుడు గారు ఒక్కళ్ళు చెప్తేనే ఆగిపోయేంత వ్యవస్థ మన ఎలక్షన్ కమిషనర్ కాదు. ఎలక్షన్ కమిషనర్కి డైరెక్షన్ చెబుతారు, వీళ్ళు ఇట్లా పబ్లిక్ని మోటివేట్ చేస్తున్నారు, పబ్లిక్ని భయభ్రాంతులు చేస్తున్నారు, ఓటర్లని మలుచుకోవడం కోసం. వాళ్ళ మీద వ్యతిరేక పూర్తిగా ఉంది. వాళ్ళు ఎంత డబ్బులు ఇచ్చారని తర్వాత సంగతి వాళ్ళకి పబ్లిక్కి. ఇవాళ ఎవరు డబ్బులు ఇచ్చారు? ఇవాళ నియోజకవర్గంలో తిరగండి, మీరు కూడా ఒక మీడియా విధంగా తిరగండి. ఎట్లా ఉందంటే వాడి బాబు సొమ్ము అని ఇచ్చాడా? గతంలో రోజా అంది, ఎవరు చంద్రబాబు నాయుడు గారి బాబు గారి సొమ్ము కాదని. ఇవాళ జగన్మోహన్ రెడ్డి బాబు సొమ్మేం కాదు, ప్రజల సొమ్మే వసూలు చేసి చెత్త పన్నులు, ఇంటి పన్నులు, కుళాయి పన్నులు అన్నీ వసూలు చేసి ఏంది ఇంకేమన్నాడు జే బ్రాండ్లు వాటి మీద వసూలు చేసి జనానికి ఇస్తున్నారు తప్ప సొంతంగా ఆయన జేబులో డబ్బులు ఏం కాదు. ఆయన ఏమైనా వైట్ హౌస్లో ప్రింటింగ్ పెట్టి మిషన్ ఏమి తీసుకొచ్చి డబ్బులు పంచట్లేదు ఇక్కడ. కాబట్టి వాలంటీర్ వ్యవస్థని మోసపూరితంగా వాడుకోవడం కోసం ఈ బాబు గారి మీద బురద జల్లుతున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి అని టీం. ఇప్పుడు మనం మా హిందూ సాంప్రదాయంలో ఒకటి ఉందండి. ఎట్లా అంటే బలి ఇచ్చే గొర్రెకి అలంకారం చేస్తాం, దానికి పూలదండలు వేస్తాము, బొట్లు పెడతాము, కడుగుతాము, నీట్గా చేసేసి గొర్రెని బలి ఇవ్వాలంటే మళ్ళీ అలంకారం చేస్తాం. అది నిదర్శనం అనమాట. ఎందుకంటే ఆల్రెడీ గుట్కా పంతులు గారు ఆయన ఓడిపోతారు పక్కాగా నియోజకవర్గంలో ఉంది. ఆ నియోజకవర్గంలో ఆడోళ్లే మీడియా ముందుకు వచ్చి పచ్చి బూతులు తిట్టాడు. వీడు మనిషి పుట్టక పుట్టాడా, లేకపోతే ఎట్లా పుట్టాడు వీడు, అసలు ఏం మాటలు, బూతులు నేర్చుకోవడానికి ఒక మంత్రి హోదాలో ఒక రాష్ట్రంలో పౌరుడుగా ఉండి మరి అన్ని పచ్చి బూతులు మాట్లాడడానికి ఏ విధంగా అతను మనిషి అయ్యాడని చెప్పి ఆ నియోజకవర్గంలో తిట్టారు. అన్ని రాష్ట్ర వ్యాప్తంగా అతను తిట్టిన వాళ్ళే. రేపు డిపాజిట్లు కూడా రావండి, గుర్తుపెట్టుకోండి. డిపాజిట్ కూడా కొడాలి నానికి డిపాజిట్లు కూడా రావు. మళ్ళీ వెళ్ళి లారీ టైర్లు కొనుక్కోవటమే, లేదంటే మా ఎన్టీఆర్ ఫ్యామిలీ కాడికి వచ్చి టీ కప్పులు మోసుకోవటమే. రెండోది ఏం లేదు, కొడాలి నాని వల్ల పని కాదు. ఇక ఈసారి మేము పక్కాగా చెబుతున్నాం, ఛాలెంజ్ చెబుతున్నాం చేసి.